వెల్లుల్లిలో ఎన్నో అద్భుత గుణాలున్నాయి. ఇందులో ముఖ్యంగా అల్లిసిన్ అనే పోషకం ఉంటుంది. ఇందులో పవర్ఫుల్ యాంటీ మైక్రోబయల్ శరీరంపై బ్యాక్టీరియా, వైరస్లకి వ్యతిరేకంగా పోరాడే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. అంతేకాకుండా ఇమ్యూనిటీ పెంచుతుంది. దీంతో వివిధ ఆరోగ్య సమస్యల నుండి కాపాడుకోవచ్చు. ఈ ప్రచారంలో నిజమెంత? వీటి గురించి సైన్స్ ఏం చెబుతోంది? ఆహారంలో వెల్లుల్లిని ఎంతవరకు తీసుకోవచ్చు? వెల్లుల్లిలో పొటాషియం, ఫాస్ఫరస్, జింక్, సల్ఫర్ అధిక మోతాదులో ఉంటాయి. మెగ్నీషియం, మాంగనీస్, ఐరన్ మధ్యస్థంగా ఉంటాయి. ఇదొక అద్భుతమైన కూరగాయగా పరిగణిస్తారు. పచ్చి వెల్లుల్లిలో అలిసిన్ అధికంగా ఉంటుంది. ఇది అనేక ఆరోగ్య ప్రయోజనాలు కలిగించే సల్ఫర్ సమ్మేళనం. ఇది మనకు ఖచ్చితంగా మంచిది. ఇది అవసరమైన పోషకాలను అందించడమే కాకుండా ప్రీబయోటిక్ ఫైబర్ను అందించే గొప్ప వనరు కూడా. ఇది మన పేగులో ఉండే ప్రయోజనకరమైన బ్యాక్టీరియా పోషణకు కీలకం. జీర్ణ వ్యవస్థను ఆరోగ్యకరంగా ఉంచేందుకు, సక్రమంగా పనిచేసేలా చేసేందుకు పేగులోని ఈ మంచి బ్యాక్టీరియాకి ఫైబర్లా పనిచేస్తోంది. 2016లో ఇరాన్లో జరిగిన ఓ అధ్యయనంలో పాల్గొన్నవారు ప్రతిరోజు 20 గ్రాముల వెల్లుల్లి, 1 టేబుల్ స్పూన్ నిమ్మరసం మిశ్రమాన్ని 8 వారాల పాటు తీసుకున్నారు. దాని ఫలితాలు పాజిటివ్గా ఉన్నాయి. కొలెస్ట్రాల్, బీపీ రెండూ తగ్గినట్లు తేలింది. ఇక అదే ఏడాది మరో అధ్యయనం వెల్లుల్లి రక్తపోటును తగ్గించగలదని పేర్కొంది. అది రక్తంలోని కొలెస్ట్రాల్ను తగ్గించలేకపోయింది. క్యాన్సర్ పరిశోధనలో భాగంగా వెల్లుల్లిపై అధ్యయనం చేశారు. తాజా పచ్చి వెల్లుల్లిలోని పదార్థాలు సెల్యులర్ స్ట్రెస్ మెకానిజంను ఉత్తేజితం చేసేందుకు ఉపయోగపడతాయని, అది కణాల ప్రోటీన్ ఉత్పత్తి లేదా ప్రోటీన్ పునరుద్ధరణలో సమస్యలున్న కణాలను నాశనం చేయడంలో కీలకమని అధ్యయనంలో వెల్లడించారు. వెల్లుల్లి తినడం వల్ల అందులోని పోషకాలు శరీరంలోని క్యాన్సర్ కణాలతో పోరాడుతుంది. ఇది కొన్ని రకాల క్యాన్సర్స్లో ప్రయోజనకరంగా పనిచేస్తోంది. ఇన్ఫెక్షన్ల నివారణకు వెల్లుల్లి ఉపయోగపడుతుందని సమర్థించే ఆధారాలు పరిశోధనలో లభ్యమయ్యాయి. వెల్లుల్లిలో బలమైన anti microbial, antiviral, anti fungal లక్షణాలు ఉన్నట్లు గుర్తించారు. వెల్లుల్లిలో యాంటీవైరల్ లక్షణాలు బలంగా ఉన్నాయని, కణాల్లోకి వైరస్ ప్రవేశాన్ని ఇది నిరోధించగలదని వెల్లుల్లి యాంటీవైరల్ లక్షణాలపై ఇటీవల నిర్వహించిన అధ్యయనం చెబుతోంది. వెల్లుల్లిని కనీసం రోజుకు ఒక్కసారైనా ఆహారంలో తీసుకోవడం మంచిది.
అయితే వెల్లుల్లి కొంతమందిలో ఉదర సంబంధిత సమస్యలను మరింత తీవ్రతరం చేస్తుంది. ముఖ్యంగా కడుపు నొప్పి, ఉబ్బరం, గ్యాస్, విరేచనాలు, మలబద్ధకం వంటి లక్షణాలు ఆహారనాళంలో సమస్య ఉన్నవారికి ఇబ్బందికరం. అందువల్ల ఐబిఎస్ ఉన్న పిల్లలతో సహా ఎవరికైనా ఇబ్బంది ఉంటే అది ఏ స్థాయిలో ఉందో తెలుసుకుని వెల్లుల్లి వాడడం మంచిది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.